అందరికీ నమస్కారం. ఆచార్య శ్రీసూక్తి ఛానళ్లకు స్వాగతం. శ్రీ శంకరాచార్య కృత శ్రీరామ భుజంగ ప్రయాత స్తోత్రంలోని తొమ్మిదో శ్లోకాన్ని ఈరోజు భావయుక్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సబ్స్క్రైబ్ ఆచార్య శ్రీసూక్తి ఛానల్. నిజే మానసే మందిరే సన్నిదేహి ప్రసీద ప్రసీద ప్రభో రామచంద్ర. నిజే మానసే మందిరే సన్నిదేహి ప్రసీద ప్రసీద ప్రభో రామచంద్ర. ససౌమిత్రిణా కైకయీ నందనేన స్వశక్త్యానుభక్త్యా చ సంసేవ్యమానా. ససౌమిత్రిణా కైకయీ నందనేన స్వశక్త్యానుభక్త్యా చ సంసేవ్యమానా. లక్ష్మణునితో కూడిన భరతునిచే స్వశక్తితోనూ సుభక్తితోనూ సేవింపబడు ప్రభు రామచంద్ర, నా మనోమందిరములోనికి వేంచేయుము, నా ఎడల ప్రసన్నుడు కొమ్మస్వామి అని శంకరులు శ్రీరామచంద్ర ప్రభువును వేడుకుంటూ ఉన్నాడు. ఆ రామచంద్రుడు ఎలా ఉండాలట? లక్ష్మణునితో కూడిన వాడై, భరతునితో కూడిన వాడై, సేవించబడుతున్నటువంటి వాడైనటువంటి రామచంద్రుడు తన మనోమందిరంలో వేంచేసి ఉండాలి అని శంకరులు కోరుకుంటున్నారు. మనం కూడా ఆ రామభద్రుని మన హృదయ మందిరంలో కొలువై ఉండమనే కదా కోరుకునేది. జై శ్రీరామ్. నిజే మానసే మందిరే సన్నిదేహి ప్రసీద ప్రసీద ప్రభో రామచంద్ర. ససౌమిత్రిణా కైకయీ నందనేన స్వశక్త్యానుభక్త్యా చ సంసేవ్యమానా. స్వశక్త్యానుభక్త్యా చ సంసేవ్యమానా. సబ్స్క్రైబ్ ఆచార్య శ్రీసూక్తి ఛానల్. జై శ్రీరామ్. స్వస్తి.